Delhi పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. విభజన హామీలు, రాష్ట్ర ప్రయోజనాల సాధన లక్ష్యంగా రెండో రోజు బిజీ బిజీగా రేవంత్ టూర్ సాగబోతోంది. తొలి రోజు అమిత్ షా, హర్దీప్ సింగ్ పురి, షెకావత్లతో విడివిడిగా భేటీ అయిన రేవంత్ రెడ్డి ఇవాళ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ కాబోతున్నారు. పరీక్షల నిర్వహణలో యూపీఎస్సీ అవలంబిస్తున్న విధానాలను తెలుసుకోబోతున్నారు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళనపై ఫోకస్ పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి యూపీఎస్సీ పనితీరును పరిశీలించబోతున్నారు. పరీక్షల నిర్వహణ, ఇతర అంశాలపై మనోజ్ సోనీతో చర్చించబోతున్నారు. హస్తినలో తెలంగాణ సీఎం రేవంత్ మహాబిజీగా ఉన్నారు. కేంద్ర మంత్రి, హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయి పలు విషయాలను చర్చించారు. అమిత్ షా నుంచి పలు హామీలను తీసుకున్నారు. విజయ విభజన చట్టంలోని తొమ్మిదవ షెడ్యూల్ సంస్థల విభజన పూర్తి చేయాలని, పదవ షెడ్యూల్లోని సంస్థల వివాదాన్ని పరిష్కరించాలని ఇప్పటికే రేవంత్ రెడ్డి కోరారు. ఢిల్లీలోని ఉమ్మడి రాష్ట్ర భవన్ విభజనను పూర్తి చేయాలన్నారు. చట్టంలో పేర్కొనని సంస్థలను ఏపీ ప్రభుత్వం తమవిగా చెప్పుకోవడంపై దృష్టి సారించాలంటూ విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో బలోపేతానికి ఎనభై ఎనిమిది కోట్లు, సైబర్ సెక్యూరిటీ బ్యూరో బలోపేతానికి తొంభై కోట్లు కేటాయించాలని కోరారు. విభజన తర్వాత ఏపీ ప్రభుత్వం హైదరాబాద్లోని రాజ్భవన్, హైకోర్టు భవన్, లోకాయుక్త, ఎస్హెచ్ఆర్సీ భవనాలను ఉపయోగించుకున్నందువల్ల నాలుగు వందల ఎనిమిది కోట్లు ఇప్పించాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్, ఇవాళ రేవంత్ రెడ్డి ఎవరెవరిని కలవబోతున్నారు, ఏ ఏ అంశాలపై చర్చించబోతున్నారు, అప్డేట్స్ ఏంటి?
రెండో రోజు కూడా ఢిల్లీ పర్యటన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండబోతున్నారు. ఈ రోజు కూడా బిజీ బిజీ ఉండబోతున్నారు. ఈరోజు పీయూష్ గోయల్ను కలవబోతున్నారు మంత్రి, కేంద్ర మంత్రి. అదేవిధంగా యూపీపీఎస్సి యూపీఎస్సి చైర్మన్ను కలవబోతున్నారు. ఈ రెండు కీలకమైన భేటీలు నిర్మలా సీతారామన్, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలిసేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అపాయింట్మెంటు ఇంకా ఫిక్స్ కావాల్సింది. దాంతోపాటు పార్టీ అధిష్టాన పెద్దలను కూడా రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. వారితో కూడా పార్టీకి సంబంధించిన వ్యవహారాలపై కీలక చర్చ ఉండబోతుంది. మొత్తం చూసుకుంటే రెండు రోజుల పర్యటన పర్యటనలో రేవంత్ రెడ్డి ఉన్నారు. ఈ రెండు రోజుల్లో కేవలం రాష్ట్ర ప్రయోజనాలు, అదేవిధంగా విభజన హామీలు, రాష్ట్రం పదేళ్ళు అయినప్పుడు కూడా విభజించి పదేళ్ళు అయినప్పుడు కూడా ఇప్పటి కూడా విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అన్నవి చాలా వరకు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ కీలక హామీల సాధనే అన్నది లక్ష్యంగా ఈ రెండు రోజుల పర్యటన జరుగుతుందని చెప్పుకోవచ్చు. కొత్త ప్రభుత్వం ముందే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది, అప్పుల్లో ఉన్న రాష్ట్రంగా ఉంది కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపైన ప్రభుత్వం శ్వేతపత్రం కూడా రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర సహకారం అన్నది చాలా ముఖ్యంగా మారింది కాబట్టి ఈ కేంద్ర సహకారాన్ని ఆర్థిక అంశాల్లో కేంద్ర సహకారాన్ని తీసుకోవడంతో పాటు ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టులుగా ఉన్న విభజన చట్టంలోని హామీలను కూడా సాధిస్తే చాలా వరకు రాష్ట్ర అభివృద్ధికి ఇవి దోహదపడతాయన్నది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
దీనిలో అనుగుణంగానే నిన్న అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షాతో పాటు హర్దీప్ సింగ్ పూరి, అదేవిధంగా భైరాన్ సింగ్ షెకావత్, ఈ ముగ్గురిని కూడా నిన్న కలవడం. ఈ మూడు కూడా రాష్ట్రానికి అత్యంత ఉపయోగపడే డిమాండ్స్నే వారి ముందర ఉంచడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర విభజించినప్పుడు ఉమ్మడి పది జిల్లాలు మాత్రమే ఉన్నాయి. అప్పుడు డెబ్బై ఆరు మంది ఐపీఎస్లు మాత్రమే రాష్ట్రానికి ఉన్నారు. ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఏర్పడ్డాయి. రాష్ట్ర పరిపాలన కూడా చాలా అధికారుల అవసరం ఉంది కాబట్టి ఐపీఎస్ల కేటాయింపు జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏదైతే హోంమంత్రి అమిత్ షాకు వీటన్నింటిని దృష్టిలో పెట్టడంతో పాటు దాంతోపాటు ప్రధానంగా రాష్ట్ర విభజనలో జరిగినప్పుడు తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్న ఆస్తుల విభజనకు సంబంధించి ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం కావాల్సి ఉన్నాయి కాబట్టి వెంటనే వీటికి సంబంధించి పరిష్కరించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ప్రధానంగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించింది. దాంతో ప్రధానంగా ఉపయోగం లేదన్న అభిప్రాయంతో ఉంది. దాంట్లో కొన్ని ఇప్పటి వరకు అవకతవకలు కూడా జరిగాయి. దానిపైన జ్యుడిషియల్ విచారణ కూడా ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే ఇప్పటి వరకు దక్షిణ తెలంగాణకు ఒక వరప్రదాయనిగా ఉన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది కాబట్టి దాన్ని వేగంగా పూర్తి చేసే దిశగా ముందుకెళ్తుంది. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి అయితే ఆరు జిల్లాలు పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలకు తాగు సాగునీరు అందే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం అన్నది అత్యంత అవసరంగా ఉంది కాబట్టి దీనికి జాతీయ హోదా కేటాయించాలని నిన్న ముఖ్యమంత్రి కోరడం. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత జాతీయ హోదా ఇచ్చే అంశం కేంద్ర పరిధిలో లేదు కాబట్టి కేంద్రం విధు నిధులను విడుదల చేస్తాయని చెప్పి ఒక హామీ అయితే సీఎం రేవంత్ రెడ్డి కేంద్రం నుంచి రాబట్టుకోగలిగారు. మరి దీంట్లో కొంతవరకు సక్సెస్ అయినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇక ప్రధానంగా హైదరాబాద్ విస్తరణ వేగంగా జరుగుతున్న నేపథ్యంలో మెట్రో రెండో దశ పనులకు కూడా శ్రీకారం చుట్టబోతుంది కాబట్టి దీనికి సంబంధించి ప్రతిపాదనలు ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దీన్ని కూడా కేంద్ర సహకారాన్ని కూడా రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. ఈ మొత్తానికైతే ఇలా రాష్ట్ర విభజనకు సంబంధించిన పెండింగ్లో ఉన్న అంశాలను పరిష్కరించుకుంటూనే దాంతోపాటు రాష్ట్ర ప్రయోజనాలకు ఏ విధంగా ప్రయోజనాలకు వస్తాయన్న దృష్టి పెట్టబోతున్నారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు అన్నది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గా ఉంది కాబట్టి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇందిరమ్మ ఇండ్లు అవకాశం కల్పించాలని చెప్పి దీనికి సంబంధించిన కేటాయింపులు కూడా రాష్ట్రానికి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి కేంద్రాన్ని కోరడం జరిగింది. మొత్తానికైతే కొత్త ప్రభుత్వం తొలిసారి కేంద్ర మంత్రుల్ని ముఖ్యమంత్రి కలుస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించిన అంశాలను వారి దృష్టికి తీసుకురావడంతో పాటు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే దిశగా, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు కొంత వెన్నుదన్ను కేంద్రం ఇచ్చే విధంగా ప్రయత్నం అయితే ముఖ్యమంత్రి ఈ రెండు రోజుల పర్యటనలో ఈ పర్యటనలో చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఝాన్సీ.
Right, thank you Kondal.